నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Leader Srinu. మీకు ఒక యథార్థ సంఘటన చెప్పాలి. ఒక నిరుపేద కుటుంబము వారం రోజుల్లో పెండ్లి, కాలిపోయిన ఇల్లు, అందులో బట్టలు, వంట సామాను మొత్తం బూడిది పాలైపోయింది. ఆ కుటుంబం అంతా అల్లాడుతుంది, ఏడుస్తుంది. ఏం చేయాలనో తెలియని పరిస్థితిలో ఒక నాయకుడి దగ్గరికి వెళ్ళి రెండు కాళ్ళు పట్టుకొని ఏడుస్తున్నాడు. ఆ కన్నీళ్ల దార ఆ నాయకుడి కాళ్ళపైన పడుతుంది. ఆ నాయకుడు పైకి లేపి ఏమైంది చెప్పు అంటే, కాలిపోయిన ఇంటి గురించి, తెచ్చుకున్న సామాను గురించి, పెట్టుకున్న డబ్బులు ఖర్చుల గురించి చెప్పి బోరున ఏడుస్తూ విలపిస్తే, తను ఆ అనుకున్న టైంకే పెళ్లి జరుగుతుంది, నీకు కావాల్సినటువంటి అమౌంట్ పంపిస్తా, దాంతోపాటు నేను కూడా వచ్చి మీ పెళ్ళి కార్యక్రమంలో జాయిన్ అవుతా అని చెప్పడం. దాని తర్వాత కొడుకు పెళ్లి కొడుకుకు ఇష్టముంది, పెళ్లి కూతురుకు ఇష్టముంది. పెళ్లి కొడుకు తండ్రికి ఇవ్వాల్సినటువంటి కట్నం ఇవ్వకపోతే ఏ వస్తువు తక్కువైనా కూడా అర్ధాంతరంగా పెళ్లి ఆపేస్తా అని చెప్పేసి పెళ్లి కొడుకు తండ్రి చెప్తే, పెళ్లి కూతురు కుటుంబము ఒక్కసారిగా అయోమయంలో పడి బాధతో తను ఒక నాయకుడి దగ్గరికి వచ్చింది. ఇగో అన్నీ తీసుకొచ్చుకున్నాము, ఒకటే ఒక వస్తువు లేదు, ఆ వస్తువు మీరు దయచేసి మాకు ఇస్తే బాగుంటుంది అని చెప్పి విలపిస్తే, తనకు ఆ పెళ్లి నాటికి ఆ వస్తువు పంపించిండ్రు. కట్ చేస్తే రెండు పది రెండు వేల పద్నాలుగు నాడు ఈ రెండు కుటుంబాలకు సంబంధించిందే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఆడబిడ్డల పెళ్లిళ్ళు అంటేనే చాలా బాధతో కూడుకున్నటువంటిది, భారంగా బతుకుతున్నటువంటి రోజులకు రెండు పది రెండు వేల పద్నాలుగు నాడు అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కళ్యాణ లక్ష్మి అనే ఒక స్కీమ్ ద్వారా ఎంతోమంది పేద కుటుంబాలకు ఆసరాగా మారిండు. దాని తర్వాత మళ్ళీ కొన్ని రోజులకే ఎస్సీ ఎస్టీలకే కాకుండా ముస్లిం మైనార్టీలకు కూడా షాదీ ముబారక్తో వాళ్ళకు కూడా యాభై ఒక్క వెయ్యి రూపాయలు పెళ్లి చేసుకున్న జంటకు, కుటుంబానికి, ఆడబిడ్డ కుటుంబానికి యాభై ఒక వేల రూపాయలు ఇచ్చిండ్రు.
రెండు వేల పదిహేడు ఏప్రిల్లో ఏప్రిల్లో యాభై ఒక్క వేల రూపాయలను డెబ్బై ఐదు వేల రూపాయలకు పెంచారు. దాని తర్వాత రెండు వేల పద్దెనిమిది మార్చ్ ఎనిమిదిన ఇదే డెబ్బై ఐదు వేల నూట పదహారు రూపాయలను ఒక లక్ష పదహారు వేల రూపాయలకు అమౌంట్ పెంచడం జరిగింది. ఈ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు దాదాపుగా మూడు లక్షల యాభై వేల కుటుంబాలకు ఈ అమౌంట్ చేరింది. దాని తర్వాత రెండు వేల పంతొమ్మిది వరకు వచ్చేసరికి ఐదు లక్షల ముప్పై రెండు వేల నాలుగు వందల యాభై కుటుంబాలకు, ఆడబిడ్డ కుటుంబాలకు ఒక లక్ష పదహారు వేల రూపాయలు చేరినాయి. తర్వాత రెండు వేల పదహారులోనే ఇరవై రెండు నాలుగు ఏప్రిల్ రెండు వేల పదహారులో కేవలం ఎస్సీ ఎస్టీ మైనార్టీలకే కాకుండా బీసీ బీసీలకు కూడా ఉండాలి అని చెప్పేసి దాని తర్వాత ఆ రోజు ఈ కళ్యాణ లక్ష్మిని వాళ్ళకు కూడా వర్తింపజేసిండ్రు. అట్లా తీసుకుంటే రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి దాదాపుగా మొత్తము తొమ్మిది లక్షల ముప్పై ఒక్క వేల మందికి ఏడు వేల రెండు వందల కోట్ల బడ్జెట్ను రిలీజ్ చేసి ఇన్ని కుటుంబాలకు లబ్ధి జరిగేటట్లు చేసిండ్రు. తర్వాత రెండు వేల పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై రెండు వరకు చూసుకుంటే ఈ సంఖ్య పదకొండు లక్షల అరవై రెండు వేల తొమ్మిది వందల పదిహేడు మందికి లబ్ధి జరిగింది. ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ద్వారా దాదాపుగా పన్నెండు లక్షల డెబ్బై వేల మందికి, దాంతోపాటు అరవై సారీ పదహారు వేల కోట్ల రూపాయలు మొత్తం బడ్జెట్ ఈ తెలంగాణ ప్రజలకు కుటు పెళ్లిళ్ళు చేసుకున్నటువంటి కుటుంబాలకు ఆ అమౌంట్ చేరింది. కట్ చేస్తే రెండు వేల ఆరు మిడ్జిల్ జెడ్పీటీసీగా రాజకీయ ప్రస్థానం కొనసాగిస్తూ జెడ్పీటీసీగా గెలుపొంది రెండు వేల ఏడు అప్పటి ఆంధ్రప్రదేశ్గా ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్సీగా ఒక వ్యక్తి రాజకీయంలోకి ఎమ్మెల్సీగా మారిండు. తర్వాత రెండు వేల తొమ్మిదిలో తను ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది నేను ఏ వ్యక్తి గురించి చెప్తున్నాను అనేది. రెండు వేల తొమ్మిదిలో మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత రెండు వేల పద్నాలుగులో రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచిండు. రెండు వేల ఇరవై ఒకటి కొన్ని రాజకీయ ప పరిస్థితుల వల్ల రెండు వేల ఇరవై ఒకటి జూలై ఇరవై ఏడున తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి పిసిసి అధ్యక్షుడిగా ఎన్నిక జరిగింది. తర్వాత రెండు వేల ఇరవై మూడు ఎన్నికలు అక్టోబర్ నాటికి. ఇప్పుడు ఈ కళ్యాణ లక్ష్మి గురించి తర్వాత ఈ వ్యవహారం గురించి ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, కళ్యాణ లక్ష్మిలో రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో అక్టోబర్ నెలలో రేవంత్ రెడ్డి ప్రతి ఇంట్లో ఆడబిడ్డ పెళ్లికి లక్ష పదహారు నూట పదహారు రూపాయలే కాకుండా తులం బంగారం ఇస్తా అని చెప్పినటువంటి వాగ్దానం గురించి మనం మాట్లాడుకున్నాం. దాదాపుగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు, అంటే ఈ వీడియో రికార్డ్ అయ్యేంత వరకు దాదాపుగా రెండున్నర లక్షల పెళ్లిళ్ళు జరిగినాయి తెలంగాణలో. ఒక్క పెళ్లికి లక్ష పదహారు రూపాయలతో పాటు ఒక తులం బంగారం, అంటే రెండు లక్షల యాభై వేల కుటుంబాలు ఇంటూ ఒక తులం బంగారం వేసుకుంటే దాదాపుగా ఒక తులం బంగారం ఇప్పుడున్నటువంటి రేటు ప్రకారం చూసుకుంటే లక్ష ఇరవై ఐదు వేలు ఉంది. అంటే తగ్గొచ్చు పెరగొచ్చు, లక్ష ఇరవై ఐదు వేలు అంటే దాదాపుగా రెండు లక్షల యాభై వేల తులాల బంగారము తెలంగాణ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఈ తెలంగాణలో పెళ్లిళ్ళు చేసుకున్నటువంటి వాళ్లకు బాకీ ఉన్నాడు. అంటే రెండు లక్షల యా రెండు రెండు లక్షల యాభై వేలు ఇంటూ ఒక తులం బంగారం అంటే దాదాపుగా రెండు వేల ఐదు వందల కిలోల బంగారము తెలంగాణ వ్యాప్తంగా ఇవ్వాలి. అంటే ఒక కిలో బంగారము ఇప్పుడున్నటువంటి రేటు ప్రకారము ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు అవుతుంది. కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు అంటే రెండు వేల ఐదు వందల కిలోలు ఇంటూ కోటి ఇరవై ఐదు లక్షలు వేసుకుంటే దాదాపుగా ముప్పై వేల కోట్ల రూపాయలు. నేను ఇంతకుముందుకు రెండు వేల ఆరు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఎందుకు చెప్పినా అంటే బంగారము అనేది రెండు వేల ఆరులో ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు, రెండు వేల ఏడుకి వచ్చేసరికి పదివేల రూపాయలు వచ్చింది, రెండు వేల తొమ్మిదికి వచ్చేసరికి పద్నాలుగు వేల రూపాయలు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగులో ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఉంది, రెండు వేల ఇరవై ఒకటికి వచ్చేసరికి అదే అమౌంట్ నలభై ఎనిమిది వేలు అయింది. ఈరోజు రెండు వేల ఇరవై మూడు వరకు అంటే ఎన్నికల్లో హామీ ఇచ్చే నాటికి అక్టోబర్ నాటికి అరవై ఒక వెయ్యి నాలుగు వందల యాభై రూపాయలు ఉంది. అంటే బంగారం రేటు ఎప్పటికప్పుడు అది మారుతూ ఉంటుంది, ఆ రేటు పెరుగుతూ ఉంటుంది అని మనం ఇంతకుముందు మాట్లాడుకున్నటువంటి రాజకీయ ప్రస్థానంలో ఉన్నటువంటి వ్యక్తికి తెలియదా? ఇది పూర్తిగా తెలుసు. ఇప్పుడు ముప్పై వేల కోట్ల రూపాయలు ఒకసారి మనం ఆలోచన చేద్దాం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో కళ్యాణ లక్ష్మికి కేటాయించినటువంటి నిధులు కేవలం రెండు వేల ఏడు వందల యాభై కోట్లు. ఇటు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఈ సంవత్సరానికి మూడు వేల ఒక వంద ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు కేటాయించారు. అంటే బంగ్ ఒకవేళ తులం బంగారం ఇవ్వాలనుకుంటే ఈ ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అనుకున్న ముప్పై వేల కోట్ల రూపాయలు కేవలం బంగారానికే అవుతుంది. అంటే ఇది పూర్తిగా ప్రజలను మోసం చేయడానికే. కాబట్టి మనం దీన్ని బాగా విశ్లేషణ చేసుకుంటే ఎన్నికల హామీలో ఇచ్చినటువంటి ఏదైతే ఉందో ఇది పూర్తిగా ప్రజలను మభ్యపెట్టడానికి, మోసం చేయడానికి ఈ తులం బంగారం అనేది ఒక సెంటిమెంట్గా వాడుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రజలను మోసం చేసి ఈరోజు గద్దెనెక్కిండు. కాబట్టి మనం ఒకసారి ఆలోచన చేసుకుంటే ఈ ఎన్నికల హామీలో ఇచ్చినటువంటి వాటిలో పూర్తిగా విఫలమైంది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి.
కేవలం కక్ష సాధింపు దా దాంట్లో తనకు ఈ సం ఇది అవుతుందా, ఇంత రేటు అవుతుందా కాదా అనుకునేది ఆలోచన లేకుండా ఎన్నికల హామీలో ఇచ్చి ఈరోజు తెలంగాణ ప్రజలందరినీ మోసం చేసింది. కాబట్టి మనం ఆలోచన చేసి ఇప్పుడు వచ్చే ఎన్నికలలో కానీ స్థానిక సంస్థల ఎన్నికలలో కానీ మనము అసలు ఎవరికి ఓటేయాలనేది మనం ఒకసారి ఆలోచన చేస్తే బాగుంటుంది అనేది కోరుతా ఉన్నాను. ఒక విలువైన సమాచారం మీ ముందుకు తీసుకొచ్చిన కాబట్టి దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much.